హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఆవిరి అప్పడాలు ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూద్దాం. ఆవిరితో అప్పడాల? అవునండి, ఆవిరితో అప్పడాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. సీజన్తో పనన్నది లేకుండా మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు ఇంట్లోనే ఈ అప్పడాలను పెట్టేసుకోవచ్చు. సంవత్సరం మొత్తం నిల్వ ఉండే ఈ అప్పడాలు చాలా క్రిస్పీగా అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మరి వీటి తయారీ విధానం చూద్దామా? ముందుగా ఒక బౌల్లోకి 250 గ్రాములు బియ్యం అండి. నేను దగ్గర దగ్గర ఒక కప్పు బియ్యం తీసుకున్నాను అనమాట. ఇవి నేను రెగ్యులర్గా ఇంట్లో వాడే బియ్యం తీసుకున్నాను. మీ దగ్గర స్టోర్ బియ్యం ఉంటే మీరు ఆ బియ్యం కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఎంత లేదన్నా ఒక 2-3 సార్లు నీట్గా వాష్ చేసి నీళ్లు పోసుకొని నైట్ అంతా ఈ బియ్యాన్ని మనం నానబెట్టుకోవాలి. ఇప్పుడు మరుసటి రోజు పొద్దున్నే చూస్తున్నారా, బియ్యం అన్నది మనకి చక్కగా నానిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఎంత లేదన్నా ఒక 3-4 సార్లు నీట్గా వాష్ చేసి నీరన్నది లేకుండా తీసి పక్కకి పెట్టుకోండి. ఇప్పుడు బియ్యం ఇలా వాష్ చేసుకున్నాక దీనిని మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఇలా బియ్యం అంతా మిక్సీ జార్లో వేసుకున్నాక ఎంత లేదన్నా దగ్గర దగ్గర ఒక హాఫ్ కప్ వాటర్ అన్నది మనం యాడ్ చేసి ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ మైదా వేసుకుంటున్న రీజన్ ఏంటంటే మనం అప్పడాలు చేసుకుంటుంది రైస్తో కాబట్టి ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయండి. కాబట్టి నేను ఒక టేబుల్ స్పూన్ మైదా వేసుకున్నాను. మైదా వద్దనుకుంటే సగ్గుబియ్యం మిక్సీ వేసుకొని అదైనా ఒక టేబుల్ స్పూన్ దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మెత్తగా మనం మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ పైన ఒక జాలి పెట్టుకొని మనం ఇలా మెత్తగా మిక్సీ వేసుకున్న ఈ బియ్యం ఏదైతే ఉందో ఆ బియ్యాన్ని అసలు మనకి ఎక్కడ కూడా బియ్యం అనేది తగలకుండా చూస్తున్నారు కదా, ఇలా ఫిల్టర్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్న ఈ బ్యాటర్ కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే మీరు గెరిట ఇలా తిప్పి ఇలా అంటే చూస్తున్నారు కదా, అలా మీకు క్లియర్గా గెరిట అనేది కనిపించాలి. ఈ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంటుందండి మనకి అప్పడాలు పెట్టుకోవడానికి. ఇప్పుడు దీంట్లో మీ టేస్ట్కి తగినట్టుగా ఉప్పు, కొంచెం జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, ఈ ప్లేస్లో మీరు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో మీ టేస్ట్కి తగినట్టుగా పండు మిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. పండు మిరపకాయల ప్లేస్లో చిల్లీ ఫ్లేక్స్ లేదంటే గ్రీన్ చిల్లీస్ అయినా మీరు ఇలా కట్ చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఇలా బాగా కలుపుకొని ఒక 15 నిమిషాలు పక్కకి పెట్టేసుకోండి. ఇప్పుడు అప్పడాలు పెట్టుకోవటానికి ఇలా పొడవుగా ఉన్న ఒక గిన్నె తీసుకుని దీంట్లో హాఫ్ కన్నా ఎక్కువ అంటే 3/4 వరకు వాటర్ అన్నది మనం పోసుకోవాలన్నమాట. వాటర్ పోసుకున్న తర్వాత ఒక పలచని బట్ట, అంటే మనకి ఆవిరి బయటకి వచ్చేలాగా ఒక పలచని బట్ట తీసుకొని ఇలా నువ్వు చూస్తున్నట్టుగా టైట్గా కట్టేసుకోవాలి. బాగా గుర్తుపెట్టుకోండి, మీరు తీసుకునే బట్ట అటు మందంగా ఉండకూడదు, ఇది మరీ పలచగా ఉండకూడదు. కరెక్ట్గా మనం నీళ్లు బాగా మరిగిన తర్వాత ఆవిరి బయటకు వచ్చేలాగా మీరు బట్ట అన్నది చూసుకోవాలి. బట్ట మందంగా తీసుకున్నారనుకోండి, ఒడియాలన్నవి మీరు తీసేటప్పుడు ఇరిగిపోతాయి. కాబట్టి మీరు చూస్తున్నట్టుగా చాలా పల్చగా ఉన్న బట్ట తీసుకొని ఇలా కట్టి పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఎంత లేదన్నా ఒక 20 నిమిషాలు ఈ నీళ్ళని మరగనివ్వండి. ఇప్పుడు ఒక 20 నిమిషాల తర్వాత చూస్తున్నారా, మనకు ఆవిరన్నది బయట కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఒక గుంటె గరిటె తీసుకొని కొంచెం కొంచెంగా పిండి తీసుకొని మనం దోశలు ఎలాగైతే వేసుకుంటామో అలా చిన్న చిన్నగా ఇలా మనం అప్పడాలను స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఎంత లేదన్నా 30 సెకండ్లు మనం వీటిని బాగా మగ్గనివ్వాలి. మీకు అప్పడం రెడీ అయిందని ఎలా తెలుస్తుందంటే, వేసుకున్నప్పుడు తెల్లగా ఉన్న పిండి ఒక 30 సెకండ్లకి చూస్తున్నారు ఇలా ట్రాన్స్పరెంట్ అవుతుంది. ఇలా ట్రాన్స్పరెంట్ అయిందంటే మీకు అప్పడాలు రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు చూస్తున్నట్టుగా గెరిటతో మొత్తం చుట్టుపక్కల మొత్తం ఇలా అంటుకున్నదంతా తీసేసి మెల్లిమెల్లిగా మనం ఈ అప్పడాలని బట్ట నుంచి ఇలా మెల్లిగా డిమోల్డ్ చేసేసుకోవాలి. చాలా ఈజీ ప్రొసీజర్ అనండి. అప్పడాలు కూడా చాలా త్వరగా రెడీ అయిపోతాయి అన్నమాట. చూస్తున్నారా, మనం చూస్తూ చూస్తుండగానే పర్ఫెక్ట్గా అప్పడాలు అన్నవి ఈజీగా డిమోల్డ్ అయిపోయాయి. ఎంత చక్కగా గుండ్రంగా వచ్చేసాయో చూసారా. ఇప్పుడు వీటిని మనము ఒక పాలిథిన్ కవర్ అయినా లేదన్నా బట్ట మీద పెట్టుకొని ఇలా ఫ్యాన్ కింద ఎండపెట్టుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర ఉన్న మిగిలిన పిండి కూడా ఇదే ప్రొసీజర్ ఫాలో అవుతూ అప్పడాలన్నీ కూడా మనం చక్కగా ఫ్యాన్ కింద ఎండపెట్టుకోవాలి. చాలా ఈజీ ప్రొసీజర్ అండి. చక్కగా సంవత్సరం మొత్తం ఈ అప్పడాలు అన్నవి పాడవకుండా నిల్వ ఉంటాయన్నమాట. ఇప్పుడు ఇలా ఫ్యాన్ కింద నేను వేసుకున్న అన్ని అప్పడాలు కూడా ఇలా ఒక 2-3 గంటలు ఫ్యాన్ కింద అటువైపు ఇటువైపు తిప్పుకుంటూ నేను ఇంట్లోనే ఎండపెట్టుకున్నాను. చూస్తున్నారా ఎంత పల్చగా ఎంత పర్ఫెక్ట్గా మనకు అప్పడాలు అనేవి రెడీ అయిపోయాయో. నేను ఇక్కడ 2 సైజెస్లో పెట్టుకున్నానండి. మీరు చూపించింది ఒకటి పెద్ద సైజు అండ్ ఇది చిన్న సైజ్ అనమాట. మీకు కావాల్సిన సైజెస్లో మీరు ఇవి పెట్టుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఎంత లేదన్నా ఒక దగ్గర దగ్గర ఒక 3-4 గంటలు నేను ఎండలో పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఎండలో పెట్టిన తర్వాత అరౌండ్ లైక్ 7 o'clock ఈవినింగ్కి నేను చూపిస్తున్నానండి. చూస్తున్నారా, పర్ఫెక్ట్గా మనకు అప్పడాలు అయితే రెడీ అయిపోయాయి. మీరు అప్పడాలు ఎప్పుడైతే మందంగా వేసుకుంటారో అప్పుడు తప్ప ఈ అప్పడాలు అన్నవి మీకు 1 డేలో ఈజీగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయండి. మీరు మందంగా కనుక వేసుకుంటే వాటిని ఒక రోజు మొత్తం మీరు ఎండలో పెట్టుకోవాల్సింది ఉంటుంది. ఇప్పుడు వీటిని ఒకసారి ఎలా వచ్చాయో వేయించి చూపిస్తాను. ఈ అప్పడాలు వేసుకోవటానికి నూనె అయితే బాగా కాగి ఉండాలండి. వేసుకున్న తర్వాత ఇలా అప్పడం వేసుకుంటే చూస్తున్నారా, చక్కగా పర్ఫెక్ట్గా మీరు అప్పడం పెట్టుకున్న సైజ్ కన్నా వేయించుకున్నాక డబల్ the size అవుతుందన్నమాట. అండ్ చాలా క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ అప్పడాలు సీజన్తో పని లేకుండా మీరు ఎప్పుడంటే అప్పుడు చేసేసుకోవచ్చండి. ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి మీకు అప్పడాలు ఎలా వచ్చాయనేసి మీ వాల్యుబుల్ కమెంట్ కింద కమెంట్ సెక్షన్లో ఇయటం మర్చిపోమాకండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరితో షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోమాకండి. Thanks for watching.